చంద్రబాబుపై జగన్ పెట్టిన తాడు బొంగరం లేని ఎక్సైజ్ కేసు మూసివేత. అధికారం ఉందని చంద్రబాబుపై కేసులు పెట్టాలని ఆరాటంతో ఏమీ లేకపోయినా కేసులు పెట్టించిన జగన్ కు ఇప్పుడు పరువు పోయింది. ఆ కేసుకు ఎలాంటి ఆధారాలు లేవని ఇప్పుడు ఫిర్యాదు చేసిన వాళ్ళే కోర్టుకు వెళ్లి లిఖితపూర్వకంగా తెలియజేస్తున్నారు. దీంతో ఆ కేసును ఏసీబీ కోర్టు మూసివేసింది. గత వారం ఫైబర్ నెట్ కేసు మూసేయగా ఈ రోజు ఎక్సైజ్ శాఖలో అక్రమాలంటూ పెట్టిన కేసును మూసివేశారు. జగన్ రెడ్డి అధికారంలోకి 2019లో వచ్చారు. వచ్చినప్పటి నుండి ఇష్టరీతిన లిక్కర్ దోపిడీకి పాల్పడ్డారు. ఈ విషయాన్ని అధికారులతో సహా ప్రతిపక్షాల్లో ఉన్న టీడీపీ ప్రజల ముందు పెట్టడంతో జగన్ రెడ్డి 2023లో 2014 నుంచి 19 లిక్కర్ పాలసీలో అక్రమాలు జరిగాయని అప్పటి ఎన్డీ స్కామ్లో బకరాగా వాడుకున్న వాసుదేవారెడ్డితో ఫిర్యాదు చేయించారు. తాడేపల్లిలో జరిగిన కుట్ర ప్రకారం రఘురామిరెడ్డి మరికొంతమంది అధికారులు ఏ తప్పు లేకపోయినా ఏదో జరిగిందని చెప్పి క్రియేట్ చేసి కేసు పెట్టారు. ఈ కేసులో A1గా సుధాకర్, A2గా కొల్లు రవీంద్ర, A3గా చంద్రబాబు పేర్లను ఏపీసీఐడి నమోదు చేశారు. 2 బేవరేజీలు, 3 డిస్టిలరీలకు లబ్ధి చేకూరించేందుకు మద్యం పాలసీని మార్చాలని ఆరోపించారు. కానీ పాలసీ మార్చడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది కానీ తగ్గలేదని సిబిఐ తేల్చింది. అదే విషయాన్ని సిఐడి కోర్టుకు తెలిపింది. దీంతో కోర్టు కేసును మూసివేసింది.